మనకి ఎవరు ఇష్టలు, ఎవరు ఆయనకి అసహ్యులు అనే మాట మనం ఈరోజు దేవుడు బైబిల్ ద్వారా నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. గమనించినట్లయితే దేవుడికి ఎవరు ఇష్టంగా ఉన్నారు, దేవునికి అసహ్యంగా ఎవరు ఉన్నారు అన్నది మనం తెలుసుకుంటే, మూర్ఖ చిత్తంగా అంటే చెప్పిన మాట లెక్క చేయకుండా, దేవుడు అంటే భయం లేకుండా, దేవుడి మీద భక్తి లేకుండా ఎవరైతే జీవిస్తారో దేవుడు వాళ్ళని ఇష్టపడడు అని ఈరోజు బైబిల్ మనతో మాట్లాడుతుంది. కానీ ఎవరైతే ఇష్టమో దేవునికి, ఎవరైతే దేవునికి ఇష్టమో, ఎవరైతే దేవుడు కాపాడాలనుకుంటాడో, ఎవరైతే దేవుని ఆ హృదయంలో వారి తోడుగా ఉండాలనుకుంటున్నాడో తెలుసా, యథార్థముగా ప్రవర్తించేవారు ఆయనకి ఇష్టముగా ఉన్నారని బైబిల్ మనతో మాట్లాడుతుంది. అయితే ఈ విధంగా దేవునికి ఇష్టముగా జీవించాలని ఆశపడుతున్నావా, లేదా దేవుడు అసహించుకునేలాగా జీవించాలని నువ్వు ఉంటున్నావా? మనం ఈరోజు హృదయంలో ఏమని తీర్మానం చేసుకోవాలంటే దేవునికి ఇష్టపడేవారిగా మనము ఉండాలి. దేవుని చిత్తాన్ని తెలుసుకొని దేవుని సంతోషపెట్టే ఒక కుమారుడుగా, కుమార్తెగా మనము ఈ లోకంలో ఉండగలిగితే దేవుడు మనల్ని చూసి ఏం చేస్తాడో తెలిసినా ఆనందపడతాడు. ఆయన సంతోషించేవాడిగా దేవుడు మన పట్ల ఉంటాడు. కానీ మనం ఏం చేయాలో తెలిసినా దేవుడు ఇష్టపడే విధంగా మనం జీవించాలి. మరి ఈ రోజు నుంచి ఎవరైనా మనం దేవుడికి ఇష్టంగా జీవించాలని, దేవుడికి సంతోషపెట్టే కుమారుడిగా కుమార్తెగా ఉండాలని దేవుడు ఈ వాక్యం ద్వారా నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. అయితే దేవుడు భక్తి లేకపోతే ఏమవుతుంది? కింద చదువుదాము. 21 వచనం అన్నాడు, నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానము విడిపింపబడును. ఎంత చక్కని మాట చూడండి. నీ దేవుడు అంటే ఇష్టం లేకుండా జీవిస్తున్నావేమో, అయితే నీకు శిక్ష తప్పదు. దేవుడు మరీ మరీ మనల్ని హెచ్చరిస్తున్నాడు. భక్తిహీనంగా, భక్తి లేకుండా జీవిస్తున్నావేమో ప్రియ కుమారుడా, కుమార్తె. 11వ అధ్యాయం 21లో అంటున్నాడు, నిశ్చయంగా భక్తిహీనునికి, భక్తి లేని వాడికి, దేవుడు అంటే భయం లేని వాడికి, దేవుడు మాట్లాడిన నిర్లక్ష్యం చేసేవాడికి, దేవుడు అంటే బైబిల్ అన్నా బైబిల్ వాక్యం అన్నా ఇష్టం లేని వాడికి తెలియజేస్తున్నాడు. మరి రెండు కింద చూసినట్టయితే నీతిమంతుల సంతానము విడిపింపబడును. నీతిమంతులుగా ఎవరైతే కుటుంబంలో ఉంటున్నారో, నీతి అంటే దేవుడు చెప్పిన మాటలు వింటూ, దేవుడు చెప్తాడు, మనల్ని నడిపిస్తాడు, నీతిగా యథార్థంగా మనం జీవిస్తూ ఉంటే దేవుడు వాళ్ళ సంతానము విడిపించేవాడిగా ఉంటున్నాడు. ఎప్పుడు ఏమైనా దిగులు బాధలు వచ్చినా, ఏమైనా శోధనలో వచ్చినా, ఏమైనా కష్టాలు వచ్చినా, లేదా ఏమైనా చదువులో కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఏమైనా చదువుకోవాలన్నా గుర్తు రాకపోయినా సరే దేవుడు నీకు జ్ఞానాన్ని ఇచ్చి నిన్ను విడిపిస్తాడు.
నువ్వు స్కూల్లో, పాఠశాలల్లో నువ్వు చదువుకునేటప్పుడు కష్టంగా ఉన్నదేమో, లేదా చదువుకోలేకపోతే ఇబ్బందిగా ఉన్నదేమో. ఒక్కోసారి స్కూల్కి పొద్దున్నే లేచిపోవాలంటే కష్టంగా ఉన్నది. కానీ నువ్వేం చేస్తావు తెలిసిన, దేవుడు నీకు ఆయన తోడుగా ఉండి నిన్ను సిద్ధపరిచి నిన్ను కాపాడుకునే ఒక స్థాయిలో, స్థితిలో, స్థానంలో యేసయ్య ఉంటాడు. ఎప్పుడు తెలిసినా ఆయన యందు భయభక్తులుగా ఉండాలి, ఆయన మాటను వినాలి, ధైర్యంతో దేవుని యందు మనం కొలిచేవారిగా నిత్యం దివారాత్రులు ఆయన ధ్యానిస్తూ, ఆయన యొక్క మాటలను నెమరు వేసుకుంటూ, ఆయన్ని ప్రార్థన చేసుకుంటూ, ఇలా నీతిమంతులుగా భక్తులుగా కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనల్ని విడిపించేవాడిగా ఉన్నాడు. అలా యథార్థంగా ప్రవర్తిస్తే ఆయనకి ఇష్టలుగా ఉన్నారని దేవుడు మనం ఈ రాత్రి మనకి తెలియపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న కుటుంబం మనం ఏం చేయాలంటే ప్రయాసపడాలి, ప్రయత్నం చేయాలి దేవునికి ఇష్టంగా ఉండుటకు. వ్యర్థమైన వాటి మీద దృష్టి పెట్టకుండా, లోకం వైపు మనం పోకుండా, దేవుని చిత్తానుసారంగా బైబిల్ వైపు చూసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మనం ముందుకు పోయేవారిగా ఉంటే దేవుడు ఇష్టపడతాడు. నిన్ను చూసి నన్ను చూసి దేవుడు ఆనందిస్తాడు. కుటుంబాన్ని చూసి దేవుడు సంతోషించేవాడిగా ఉంటున్నాడు మనల్ని చూసి. ఆ విధంగా మనం ఉండాలని దేవుణ్ణి కోరుకుందాము. దేవుడు ఈ చిన్న మాటలు దీవించి ఆశీర్వదించును కాక. చివరిగా అమ్మ ప్రార్థన చేసేది. మనందరం కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాము. అందరు కళ్ళు మూసుకోండి.